ఫెడ్రిక్ సొరయు అనే ఫ్రెంచి చిత్రకారుడు పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో చిత్రించిన ఈ వర్ణచిత్రం ప్రజాస్వామ్య, సామ్యవాద గణతంత్రాలతో కూడుకున్న ప్రపంచానికి దృశ్యరూపం. అమెరికా, ఐరోపా ఖండాలకు చెందిన ప్రజలు, స్త్రీలు, పురుషులు, అన్ని సామాజిక వర్గాలకు చెందిన ప్రజలు స్టాచ్యూ ఆఫ్ Liberty స్వేచ్ఛా ప్రతిమకు నివాళులర్పిస్తున్నట్లుగా ఈ చిత్రాన్ని గీశారు. ఆధునిక ప్రపంచ చరిత్రలో ప్రపంచ గతిని మార్చిన గొప్ప చారిత్రక ఘటన ఫ్రెంచి విప్లవం. స్వేచ్ఛ, సమానత్వము, సౌభాతృత్వము, జాతీయత అనేవి ఫ్రెంచి విప్లవం నుండి ఏర్పడిన భావనలు. చిత్రకారుడు ఫ్రెంచి విప్లవం ప్రపంచంపై ఎటువంటి ప్రభావం చూపిందో ఈ చిత్రంలో ఈ చిత్రంలో సింబాలిక్గా చూపారు. ఈ చిత్రకారుడు ఊహించినట్లుగానే తదనంతర కాలంలో స్వేచ్ఛా సమానత్వాల కోసం ప్రపంచవ్యాప్తంగా జరిగిన విముక్తి ఉద్యమాలకు, విప్లవోద్యమాలకు ఫ్రెంచి విప్లవం ఆదర్శంగా నిలిచింది. ముఖ్యంగా ఐరోపా ఖండంలో ఫ్రెంచి విప్లవ తదనంతర పరిణామాల కారణంగా జాతీయవాదం బలమైన అంశంగా మారింది.
ఐరోపాలో జాతీయ భావం పురోగతి అనే అంశాన్ని ప్రస్తావించుకునే సందర్భంలో మనం ఫ్రెంచి విప్లవ పరిణామాలను ప్రత్యేకంగా ప్రస్తావించుకుంటాం. ఫ్రెంచి విప్లవం ఎందుకు జరిగింది? ఫ్రెంచి విప్లవానికి ముందు ఫ్రాన్స్ దేశంలోనూ ఐరోపా ఖండంలోనూ ఎటువంటి సామాజిక పరి పరిస్థితులు ఉన్నవి మనం ప్రశ్నించుకుంటే, ఆధునిక యుగానికి ముందున్న కాలాన్ని మనం మధ్యయుగం అంటాం. మధ్యయుగ కాలంలో అన్ని దేశాలలో నిరంకుశ రాచరికాలు చలామణి అయ్యేవి. వ్యక్తి యొక్క విలువ పుట్టుకను బట్టి నిర్ణయించేవారు. ప్రత్యేక సామర్థ్యాలు, విశేషమైన తెలివి, విశేషమైన ప్రతిభా పాటవాలు కలిగిన వ్యక్తులకు గుర్తింపు ఉండేది కాదు. ఆధునిక యుగంలో ఒక ప్రధాన పరిణామంగా మనం ఫ్రెంచి విప్లవాన్ని చెప్పుకోవచ్చు. ఫ్రాన్సు దేశంలో అప్పటి వరకు ఫ్రాన్సు దేశాన్ని పరిపాలిస్తున్న బోర్బన్ రాజవంశీయులు నిరంకుశ పరిపాలనా విధానము, అసమర్థ పరిపాలనా విధానము, యుద్ధాల పేరుతో ప్రజాధనాన్ని వృధా చేయడం, ప్రభుల ప్రజల నుంచి వసూలు చేసిన పన్నులను భారీ నిర్మాణాల కోసం ఖర్చు చేయడం, తర్వాత తమ కీర్తి ప్రతిష్టల కోసం ఇంగ్లాండ్తో చేసిన నిరంతర యుద్ధాలు, వీటన్నిటి కారణంగా ఆర్థికంగా ఫ్రాన్సు తీవ్రంగా దెబ్బతిన్నది. ఎటువంటి ప్రభుత్వాలు ప్రజలకు మేలు చేస్తాయన్న విషయము అనే చర్చను మేధావులు ఆరంభించారు. ఫ్రెంచ్ ప్రజలపైన రూసో, మాంటెస్క్, వోల్టేర్ లాంటి తత్వవేత్తల యొక్క రచనలు ఫ్రెంచ్ ప్రజలను ప్రభావితం చేశాయి. ఆ సమయంలో ఫ్రాన్స్ దేశాన్ని పరిపాలిస్తున్న పదహారవ లూయి ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కేందుకోసము ఫ్రెంచ్ ప్రజలపై కొత్తగా పన్నులు వేయాలన్న ప్రయత్నాన్ని చేశారు. ఇందుకోసము ఫ్రెంచ్ వారి పార్లమెంట్ అయిన ఎస్టేట్ జనరల్ను సమావేశపరచడానికి నిర్ణయించారు. ఆ రోజుల్లో ఫ్రాన్స్ సమాజంలో మూడు వర్గాలు ఉండేవి: ప్రభువులు, మతాధికారులు, సామాన్యులు.
ప్రభువులకు మతాధికారులకు విశేషమైన అధికారాలు, అవకాశాలు ఉండేవి. వీళ్ళు ఎలాంటి పన్నులు చెల్లించాల్సిన అవసరం లేదు. అదే సమయంలో ప్రభుత్వం ప్రభుత్వం విధించే పన్నుల భారమంతా సామాన్యులపై పడేది. సామాన్యుల్లో తెలివైన వారు, సమర్థులు, విద్యావంతులు, మధ్యతరగతి వర్గానికి చెందిన వారు విశేషమైన సంపద పొందారు. పన్నులు వేసేందుకు ఎస్టేట్ జనరల్ సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశమే ఒక రకంగా విప్లవ ఫ్రెంచ్ విప్లవానికి కారణమైనది. ఫ్రెంచ్ విప్లవకారులు రాజుపై తిరుగుబాటు చేసి పదిహేడు వందల ఎనభై తొమ్మిది జూలై పద్నాలుగవ తేదీన విప్లవకారులను, రాజకీయ ఖైదీలను బంధించి ఉన్న పారిస్లోని బాస్టిల్ కోటను బ్రద్దలు కొట్టారు. దానితో ఫ్రాన్స్ దేశంలో విప్లవం మొదలైంది. ఈ విప్లవ పరిణామాలు దేశమంతా వ్యాపించాయి. ప్రభువులు, మతాధికారులు తమ అధికారాలను కోల్పోయారు. దేశంలో జాతీయవాద ప్రభుత్వం ఏర్పడింది. ఇదే క్రమంలో ఈ సమయంలో ఫ్రాన్సులో వచ్చిన ఈ వచ్చిన ఈ విప్లవ పరిణామాలు, రాజు అధికారాన్ని కోల్పోవడం ఐరోపా ఖండంలోని మిగతా దేశాల్లో ఉన్న సంప్రదాయ రాజరిక పాల పాలకులకు భయాన్ని కలిగించాయి. అవన్నీ ఏకమై ఏదో విధంగా ఫ్రాన్సు దేశంలో ఏర్పడే విప్లవ ప్రభుత్వాన్ని తుదముట్టించాలి, నాశనం చేయాలన్న ప్రయత్నాలు చేశాయి. విప్లవకారులు ఒక జాతీయ సైన్యంగా రూపుదిద్దుకున్నారు. ఈ క్రమంలోనే ఫ్రాన్స్ దేశంలో తామంతా ఒక్కటే అన్న భావన, ఒక జాతీయ భావం ఏర్పడింది. ప్రజల పౌరులందరికీ వర్తించే విధంగా పౌర హక్కులు, విద్యా విధానము ఇవన్నీ రూపుదిద్దుకున్నాయి. ఈ ఫ్రెంచ్ విప్లవ ప్రభుత్వము తమ దేశానికి ముప్పుగా మారిన విప్లవ వ్యతిరేక శక్తుల్ని అణిసివేసే క్రమంలో ఒక సైనిక శక్తిగా ఫ్రెంచ్ ఫ్రెంచ్ ప్రజలు ఒక సైనిక శక్తిగా ఫ్రెంచ్ ప్రజలు రూపుదిద్దుకున్నారు. నెపోలియన్ నాయకత్వంలో ఉన్న ఫ్రెంచ్ విప్లవ సైన్యాలు ఐరోపా ఖండంలో ఉండే అనేక దేశాలను జయించాయి. ఈ క్రమంలో ఫ్రెంచ్ విప్లవ భావాలు ఐరోపా ఖండమంతా వ్యాపించాయి. చివరికి పద్దెనిమిది వందల పదిహేనులో ఐరోపా శక్తులన్నీ కలిసి నెపోలియన్ను ఓడించాయి. ఈ నెపోలి నెపోలియన్ ఓడించి ఆయన్ని బందీ చేశాయి. ఆ తర్వాత ఐరోపా దేశాలన్నీ పద్దెనిమిది వందల పదిహేను పదిహేనవ సంవత్సరంలో ఆస్ట్రేలియా ఆస్ట్రియా దేశంలోని వియన్నా నగరంలో సమావేశమయ్యాయి. విప్లవానికి ముందున్న పరిణ పరిస్థితులు నెలకొల్పాలని అన్ని దేశాల్లో ఆయా రాజులను రాజులకు అధికారాలు అప్పగించాలన్న ప్రయత్నం చేశాయి. వాళ్లకు స్వతంత్ర భావాలకు అలవాటైన ప్రజలు జాతీయవాద స్ఫూర్తితో ఈ రాచరిక ప్రభుత్వాలను వ్యతిరేకించారు. ఈ క్రమంలోనే పంతొమ్మిదవ శతాబ్దపు ఏడవ దశకంలో ఇటలీ, జర్మనీ జాతీయ రాజ్యాలుగా అవతరించాయి. పంతొమ్మిదవ శతాబ్దంలో, ఇరవయో శతాబ్దంలో ప్రపంచవ్యాప్తంగా ఈ ఫ్రెంచ్ విప్లవ ప్రభావాలు ప్రగాఢంగా ఉన్నాయి. విద్యావంతులు, ఉద్యమకారులు, ఫ్రెంచ్ విప్లవ నినాదాలు, ఫ్రెంచ్ విప్లవ చరిత్ర వారిని విశేషంగా ప్రభావితం చేసింది. ఇరవయో శతాబ్దంలో విముక్తి పొందిన అనేక దేశాల యొక్క రాజ్యాంగాల రూపకల్పనలో ఈ ఫ్రెంచ్ విప్లవ నినాదాలు ప్రధానంగా ఫ్రెంచ్ విప్లవ నినాదాలు ఈ రాజ్యాంగాల్లో భాగమైనవి. మన దేశపు రాజ్యాంగ పీఠికలో కూడా స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వం అనేవి ఒక ప్రధాన అంశాలుగా ఉన్నాయి. విప్లవానికి ముందు ప్రపంచంలో ఏ దేశంలో పాలకులు, పాలితులు అన్న భావన ఉండేది. ఫ్రెంచ్ విప్లవం తర్వాత ఈ ఈ ఆలోచన విధానం మారిపోయింది. ప్రజలు పౌరులుగా పరిగణించబడ్డారు. ప్రజలకు మానవ హక్కులు, పౌర హక్కులు ఉంటాయన్న విషయం గుర్తించబడింది. జాతీయతా భావం అంటే ఒకే ఉమ్మడి సంస్కృతి, చరిత్ర, భావోద్వేగాలు కలిగిన ప్రజలు ఏకమవ్వడం, తమంతా ఒక్కటే అనే ఉమ్మడి అవకాశాల కోసం, ఆశయాల కోసం పోరాడడం, తమ హక్కులను సాధించుకోవడం అనేది ఒక ప్రధాన పోరాట అంశంగా మారింది. ఈ క్రమంలోనే జాతీయ భావం రూపుదిద్దుకున్నది. ఇందుకు పంతొమ్మిదో శతాబ్దంలోనూ ఇరవయో శతాబ్దం తొలి అర్ధభాగంలో జరిగిన భారత స్వతంత్ర పోరాటం కూడా ఒక మంచి ఉదాహరణ. చైనాలో విదేశీయులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం, ఆఫ్రికా ఖండంలో సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటాలు, ఇవన్నీ ఈ కోవకు చెందినవి. ఆ విధంగా జాతీయ భావము అనే భావాన్ని అర్థం చేసుకోవడానికి, అది ఏ విధంగా రూపుదిద్దుకున్నది, అది ఉద్యమాలకు ఏ విధంగా దారి చూపింది అనే విషయాన్ని అర్థం చేసుకోవడానికి ఐరోపా ఖండం మీద తీవ్ర ప్రభావం చూపిన జాతీయ భావత జాతీయత భావాన్ని మనం ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాలి. ఈ జాతీయతా భావన స్ఫూర్తితోనే పంతొమ్మిదో శతాబ్దంలో ఇటలీ ఏకీకరణ, జర్మనీ ఏకీకరణ, ఇటలీ ఒక జాతీయ రాజ్యంగా, జర్మనీ ఒక జాతీయ రాజ్యంగా అవతరించాయి. ఈ ఈ జాతీయ స్ఫూర్తితో ఉన్న ఈ దేశాలు తర్వాత సామ్రాజ్యవాద పందాను అనుసరించాయి. అది ఇరవై శతాబ్దంలో రెండు ప్రపంచ యుద్ధాలకు కారణమైనది. ఈ అంశాలన్నీ మనం ఈ పాఠ్యాంశంలో.